జరిగింది. ఇప్పుడు ఇక దాదాపుగా 2 నెలల నుంచి వెంటబడి సంబంధిత ఏజెన్సీ కానీ అదేవిధంగా అధికారులతోటి మాట్లాడి మా లోకల్ అధికారులు, కలెక్టర్ గారు, మేమందరం మరి సంబంధిత డిపార్ట్మెంట్ ఇరిగేషన్ వారితోటి ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకొని ఈ కరకట్ట నిర్మాణానికి ఒక కొత్త మరి డిజైన్ అప్రూవల్ చేసేసరికి టైం పట్టింది. కానీ కొద్దిగా ప్రమాదం కూడా పొంచి ఉందన్న దృష్టితోటి ఈరోజు కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, మరి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇరిగేషన్ వారితో కూడా ఈ కరకట్ట నిర్మాణం పట్లనే ఒక స్పెషల్ రివ్యూని కూడా ఏర్పాటు చేసుకున్నాం. కొంతమంది కాంట్రాక్టర్లు వర్కులు పడుతున్నారు కానీ చేయడానికి ముందుకు వస్తలేరు, తీసుకుంటున్నారు, పక్కకు పడేస్తున్నారు. అట్లా దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గోదావరి కరకట్ట నిర్మాణం పెండింగ్లో ఉంది. అదే కాకుండా వేరే రాష్ట్రాల్లో వరద ఉధృతి వచ్చినప్పుడు కూడా ఈ కరకట్ట ఈ యొక్క వాల్ అంటే ఒక సెక్యూరిటీ వాల్ లాగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ డిజైన్ కూడా ఇప్పుడు మార్చుకొని కొత్త డిజైన్ తీసుకొచ్చుకోవడం జరిగింది. తొందరలోనే ఈ యొక్క కరకట్ట నిర్మాణం కొత్త డిజైన్ తోటి జియో ట్యూబ్స్ అనే ఆ మోడల్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాము. భవిష్యత్తులో కూడా ఈ ఏటునాగారం కానీ, రామన్నగూడెం కానీ, మంగపేట కానీ ఈ గ్రామాలకు ఎలాంటి ముంపు రాకుండా ఉండడం కోసం అలాంటి చర్యలు చేపడుతున్నాం. ఈరోజు ఈ వర్క్ తీసుకున్నటువంటి ఏజెన్సీ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి నేను, కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఇతర అధికారులు అందరం కూడా రివ్యూ చేస్తున్నాం. అందుకనే మార్నింగ్ నుంచి కూడా ఇదంతా పరిశీలించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గతంలో మనకు వచ్చినటువంటి గోదావరి వరదలు కానీ, అదేవిధంగా జంపన్నవాగు వరదలు కానీ, ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఐటీడీఏలో ఒక రివ్యూ అయింది, కలెక్టరేట్లో ఒక రివ్యూ అయింది. మళ్ళీ కూడా ఈరోజు ఈ పెండింగ్ పనుల నిర్మాణానికి, అదేవిధంగా తుప్పు పట్టినటువంటి షట్టర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా రిపేర్ చేసుకోవడము, అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తాను. రాబోయే కాలంలో ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా ఈరోజు సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్ను కూడా మా రివ్యూ ద్వారా ఆదేశించబోతున్నాం.